హాయ్ అండి, గుండె నిండా గుడిగంటలు Today Episode ఏం జరిగిందో చూద్దామా? ఏంటి మేడపైన పక్క వేశాను, ఇంకా రావడం లేదేంటని ఆలోచిస్తున్నాను. ఇంకా ఏంటి ఆ గొడవ గురించేనా ఆలోచిస్తున్నారు? నేనేం తప్పు చేశానో నాకు అర్థం ఇప్పటికీ అర్థం కావటం లేదు. మీరు తప్పు చేశారని నేను మాత్రం అనుకోవటం లేదు. మీరు తప్పని తప్పని ఎదిరిస్తారు. తప్పు చేసిన వాళ్ళని క్షమించరు. ఇవాళ చేసింది అదే. అందరికీ నేను చెప్పి చేసింది తప్పని ఎందుకు అనిపించింది? నీకెందుకు అనిపించడం లేదు? ఏ అన్న ఏ అన్న కూడా తన చెల్లెలి కష్టం, తన భర్తని, తన తండ్రికి ఒక మాట ఉంటేనే ఊరుకోడు. మౌనిక భర్త మాటలు జారటం, చెయ్యెత్తడం నాకు నచ్చలేదు. కానీ ఇదంతా మనసులో పెట్టుకుని మౌనికని వాడు ఏదైనా బాధ పెడతాడేమో అంటావా? మౌనిక ఏమీ చిన్నపిల్ల కాదండి, ఆ మాత్రం సమాధానం చెప్పగలదు. మీరున్నారు అనే ధైర్యం మౌనికకి తెలిస్తే మీరు ఊరుకోరు అనే భయం కూడా అతనికి ఉంటుంది. కాబట్టి మీరు ఇంకా ఇంకేమీ ఆలోచించకండి. ఇవాళ మౌనిక ఏమన్నాడో ఏంటో. ఇప్పుడే మావయ్య గారితో మార్చే నాతో మాట్లాడారు. మౌనికతో ఫోన్లో మాట్లాడారట. అంత అతని కోపం అంతా మీ మీదేనంట. మౌనికని చాలా బాగా చూసుకుంటున్నారంట. కానీ నాకు అర్థం కానిది ఒకటే, మా నాన్న తప్పు చేశాడన్న మాట లేకపోతే చేయలేదు అంటాడు అనే ధైర్యం అర్థం కావట్లేదు. ఏ తల్లి మీద చేయి చేసి ఏ తల్లి మీద చేయి చేసుకుంటే ఆ తల్లిదండ్రులైనా కొడుకులైనా మందలిస్తారు. సరే, ఈ విషయం పక్కకు పెట్టండి. గుళ్ళో ఏంటి మీరు మీరు అన్నీ తెలిసిన వేషం వేయించారు కదా, మీ అన్నయ్య నిజం చెప్పాలని అనుకున్నారు కదా, అసలు ఏం జరిగింది? మంచివాడు అనుకున్నాను, కానీ వాడు కూడా ఈసారి తెలివిగా తప్పించుకున్నాడు. అంతే, ఈసారి నేను వాడిని తెలివిగా ఆలోచించి వాడిని తెలియకుండానే నిజం బయటకు వచ్చేలా చేస్తాను. అన్నయ్య నగలు తీశాడంటారా? ఏ మనమేమో అనుమానం పడుతున్నాం. మనోజ్ గాడు కూడా ఏ కోణంలో మంచివాడు కనిపించాడు. ఏమీ తెలిసిన వాడికి అన్నీ తెలిసిన అంటే ఆ డబ్బు అంతా కూడా, ఆ తప్పులన్నీ కూడా మా అమ్మే చేసింది. మా అమ్మ తెలియ తెలియదని కూడా నీకు ఏ కోణం అనిపించింది? వాడి తప్పులన్నీ మీద వేసుకుని కడుపులో దాచుకుంటుంది మా అమ్మ. ఇంతకుముందు మీ అన్నయ్య వే వెనక్కి కేసు తీసుకొచ్చారు. మీ అన్నయ్య కొడతారు, ఇలా కొట్టడం, మీరు చెప్పడం, ఇలా అన్నీ ఒకేలాగే ఉన్నాయి కదా. అత్తయ్య ఎందుకు కొడతారు? అపార్థం చేసుకున్నాం. పాత తప్పులు, పాత లెక్కలు, అప్పులు అన్నీ చూస్తే వాటిని కావాలనే మా అమ్మ అలా చేసింది. పార్కులో కూర్చున్న ఫ్రెండ్ ఇచ్చాడు అంటున్నాడు కదా, పార్కులో కూర్చుని పల్లీలు తినే ఫ్రెండ్ గుర్తొచ్చాడు. వాడి గురించి అడుగుతాను. ఆడు అబద్ధం చెప్పిన వాడు నిజం చెప్తాడు కదా. మనం తవ్వుకుంటూ పోతే మొత్తం మట్టే మోయడం తప్ప ఏ నిజం బయటికి రావట్లేదు. ఒకవేళ మీ అన్నయ్య నగలు తీసుంటే ఆ నిజం అత్తయ్య ఎందుకు బయట పెట్టనివ్వరు? మనుషులు కూడా ఓ నీకు అర్థం కావట్లేదు. వాడు తల్లిపాలు తాగి అలాగే ఉన్నాడు కాబట్టి వాడు నాటకాలన్నీ ఆడుతున్నాడు. వాడి సంగతి ఏంటో చెప్తాను.
ఈ పార్కులోనే కదా ఉంటాడు. ఆ ఐదు ఆరు ఏంటిది మణికంఠ? హలో మనోజ్ తమ్ముడు కదా మీరు? బాలు కదా? అవును గుర్తుపట్టారా? ఎందుకు గుర్తుపట్టను, అప్పు తీసుకున్న చుట్టాలను బాగా గుర్తుపెట్టుకుంటాను. ఏంటి ఇలా వచ్చారు? ఏం లేదు, వడ్డీకి నాకు రెండు లక్షలు డబ్బు కావాలి. ఏంటి డబ్బులు కావాలా? నా దగ్గర అయితే అన్ని లక్షలు లక్ష రూపాయలు ఇవ్వగలను కానీ నేను డబ్బులు అన్ని ఇవ్వలేను. ఏంటి అలా అంటున్నారు? అంతే మరి, నేను లక్ష గత మించి ఇవ్వలేను. మరి మా అన్నయ్యకి ఇచ్చారు, మీ అన్నయ్యకి నేను ఎప్పుడు ఇచ్చాను? అలా నేను చెప్పాడు. లేదు మామూలుగా అనుకుంటున్నాను నేను. అవునా, అంటే వీడు ఇవ్వలేదన్నమాట. అంటే ఆ నగలు అమ్మే తెచ్చాడన్నమాట. సరే, ఈ పార్కులో కూర్చుంటే ఏమొస్తుంది అందరికీ? ఏ బాస్, ఇక్కడ పార్కులో కూర్చుని రోజంతా సాయంత్రం వరకు ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, ఏ కావాలితే తినచ్చు, పల్లీలు తినచ్చు, సమోసాలు తినచ్చు, ఏవైనా తినచ్చు. మీకు మీకే తెలుస్తుందా మా కష్టాలు? మీకు ఎలా తెలుస్తుంది? సారీ బ్రదర్, మీ మీ మనసుని కష్టాలు కలిగించింటే నన్ను క్షమించండి. మీరు సెట్ తీరండి, సెట్ అవ్వండి. ఓకే, ఒక సెకండ్ హ్యాండ్ కారు తీసుకుని రేంజ్ ఇవ్వాలనుకున్నాను. ఓ ఐడియా, ఓకే బాగానే ఉంది. నెలకు ముప్పై వేలు నలభై వేలు ఆదాయం గ్యారంటీ. ఐడియా బాగానే ఉంది, కానీ లక్షలే కావాలి. నాలుగైదు లక్షలంటే సార్లు, కానీ ఎక్కడ దొరకలేదు. అప్పుడు మీరు గుర్తొచ్చారు. రెండు లక్షలైనా సర్ది చేయగలను కానీ వడ్డీకి ఇస్తే కానీ తొందరగా. మీరు నా గురించి చాలా ఎక్కువగా ఊహించున్నారు. మన దగ్గర అంత డబ్బులు లేదండి, ఊరుకోండి. మీరు ఎంత డబ్బు ఫైనాన్స్ చేస్తారు? ఏంటి అలా మాట్లాడుతున్నారు? దాన్ని తిరిగి వసూలు చేస్తూ ఉంటాను, చుక్కలు కనిపిస్తాయి. నేను ఫోన్ లిఫ్ట్ చేసి చేసేవాడు కాదు, నన్ను చూసి దాక్కునేవాడు. పదివేలు వసూలు చేసి అయినా నేను తనకి పదివేలు ఇచ్చానంటే వాళ్ళ భార్య బ్యూటీ పార్లర్ ఉందనే వాళ్ళ భార్య తిరిగి ఇచ్చింది. అయితే ఈ మధ్యన నాలుగు లక్షలు ఇచ్చారు కదా. నాలుగు లక్షల నాకు నాకు అంత డబ్బు ఇచ్చే శక్తికి ఉంటే ఇక్కడికి ఎందుకు కూర్చుని ఉంటాను? ఐదు లెక్కలు ఐదు లెక్కలైనా ఉంటాయి. అంటే నిజంగానే మీరు డబ్బులు ఇవ్వలేదా? మీ అన్నకి పదివేలు ఇచ్చినందుకే నేను నానా పాట్లు పడ్డాను. మీ అన్న ముఖానికి పదివేలే ఎక్కువ, అది కూడా చూస్తూ చూస్తూ కాదు, కానీ పార్లర్ ఉందని చూశాను. ఏ ఎందుకు అలా అడుగుతున్నారు? లేదు లేదు మామూలుగానే అడుగుతున్నాను. ఎక్కడో అప్పు చేసుంటాడు. ఓకే సర్లేండి, చూసుకోండి. అయితే నేను వెళ్ళొస్తాను. ఒక్క నిమిషం, మీకు ఎప్పుడైనా డబ్బులు కావాలంటే పదివేలు ఇరవై వేలు ఇవ్వగలను కానీ అంతైతే నేను సర్దుకోలేను. సరే అయితే అయితే నా అనుమానం నిజమే, వాడు ఖచ్చితంగా నగలు అమ్మేశాడు. నా హారతి హారతికి పూలు ఇవ్వడానికి వచ్చాను. అయితే ఒక్క అడుగు ఉండు, వస్తున్నాను. ఇదిగో రోజు బండి మీద తిరుగుతూ పూలు అమ్ముకోవడానికి కష్టం లేదమ్మా మీనా. ఎందుకు బండి మీద మీద కాకుండా ఇంకా చెప్పాల్సింది. హాయిగా ఉంది, నేను హ్యాపీగానే ఉన్నాను.
షాప్కి తిరగక్కర్లేదు. మీకు బాలు కాబట్టి బాలు కాబట్టే కొనిచ్చాడు. అందరూ అదృష్టం ఉండదులేమ్మా. అదిగో తలుచుకుంటే ప్రత్యక్షమయ్యాడు ప్రతిదేవుడు కదా. ఎందుకు ఎందుకండి ఇక్కడికి అడుగు ఆగమన్నారు? నీకు రహస్యం ఏంటి ఆ రహస్యం? నిన్న మనోజ్ గాడు అప్పు తీసుకున్నది చెప్పాడు కదా, వాడు పార్కు ఫ్రెండ్ అన్నాడు కదా, నేను ఇప్పుడే పార్కు నుండి వచ్చాను. పార్కులు మీరెవ్వరూ కూడా డబ్బులు ఇవ్వలేదని చెప్పారు. ఆ ఫ్రెండ్ కథలు చెప్పాడు. నా నాకు అప్పు కావాలన్న వెళ్ళి ఆ మనోజ్ గారిని గురించి అడిగాను. అసలు నేను అప్పే ఇవ్వలేదన్నాడు. మీ అన్నయ్య అబద్ధాలు ఆడుతున్నాడు అని చెప్పాడు. నాకు ఇప్పుడు అర్థమవుతుంది, వీడి సంగతి ఏంటో తేలుస్తాను అంటూ నీ నగలు అమ్మేసి డబ్బు తీసుకొచ్చాడు తీసుకొచ్చాడు అందుకనే. ఏంటి అందరూ అలా కూర్చున్నారు? అవును కూర్చున్నాం. ఈ ఈ పాత్రలకి సన్నివేశాలకి ఒక పేరు రాయాలా ఆంటీ? ఇంకెవరు, మనోజ్ ఉన్నాడు కదా, పేరు రాయండి. ఏంటి అలా ఉన్నారు మీరు? ఏంటి మావయ్య అలా ఉన్నారు? ఏమీ లేదు, ఇంట్లో ఇంట్లో జరిగే విషయాలకి చాలా బాధగా అనిపిస్తుంది. ఓ మంత్ర భూ మంత్ర, ఏంటిది? ఏంటి ఏం జరుగుతుంది? ఏం లేదు, ఇది ఒక బాబా బా స్వామీజీ ఇచ్చారు. ఇది ఎవరైతే అబద్ధాలు చెప్తారో అన్యాయం చేస్తారో వాళ్ళకి ఇది తెలుస్తుందంట అని చెప్పేసరికి బా మనోజుని ప్రభావతి కంగారు పడిపోతూ ఉంటారు. ఇంకేం చేయాలో తెలియక కంగారు పడిపోతూ ఉంటే అసలు అర్థం కాదు. ఇంకా ఇది ఇక్కడే ఉంచి రేపొద్దున వీళ్ళు ఎవరైతే దీని గురించి బంగారం గురించి బయట పెట్టరో అప్పుడు వీళ్ళ సంగతి తెలుస్తానంటూ ఇది అప్పుడు తెలుస్తుందని స్వామీజీ చెప్పాడంటూ ఇంకా అనేసరికి ప్రభావతి మనోజ్ కంగారు పడిపోతూ ఉంటారు. కంగారు పడిపోయేసరికి ఇంకేం చేయాలో అర్థం కాక ఈ విషయం ఎలాగైనా బయటికి రావాలని చెప్పి, లేకపోతే ఏం చేయాలి అంటే తల్లి కొడుకులు ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. కానీ అసలు విషయాలు తర్వాత తర్వాత ఏం జరుగుతుంది, అసలు మనోజ్ విషయం బయటకు వస్తుందా లేకపోతే మళ్ళీ మామూలుగానే ఇలాగే ఉంటుందా అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.